Hi friends, welcome to my channel. నేను ముందుగా మీకు పైన ఉన్న పిక్చర్ని చూస్తే అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నాను ఈరోజు. నేను ఈరోజు గోధుమ పిండితో ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పటికప్పుడు తయారు చేసుకుని నానబెట్టే పని లేకుండా, ఇలాంటి రుబ్బడం పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే దోశ అట్టు అని కూడా అనొచ్చు. దీన్ని అట్టు అని కూడా అంటారు. దీనికి ఏం లేదండి, ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్న దానిలోకి ఒక రెండు టమాటాలు, ఒక క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఉంటే ఈజీగా అప్పటికప్పుడు మనం తొందరగా చేసుకోవచ్చు. అన్నీ కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, క్యారెట్ అన్నీ కట్ చేసుకొని ఇలా అన్నీ గోధుమ పిండిలో వేసుకొని మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ దీన్ని ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఒకసారి పోస్తే లూజ్ అవుతుంది కదా, కొన్ని కొన్ని పోసి తగినంత పోసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు జీలకర్ర కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇలా మంచిగా కలుపుకొని లూజ్గా కాకుండా టైట్గా కాకుండా కలుపుకోవాలి. మన గంట జారుడు ఎలా ఉంటుందో అలా నేను చూపిస్తాను చూడండి. ఇలా మనకు గంటతో పోసుకునేటట్టు ఉండాలి. అలా చేసుకొని మనము దోశలు ఇలా గంట జారేలాగా ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇది మరీ పలచగా రాదు. ఇలా కొంచెం మనం పెంక పొయ్యి మీద పెంక పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాన్ని పైన వేసుకోవడమేనండి. ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దాన్ని మూతేసుకొని ఉంచుకుంటే అంతే, మనకు గోధుమ పిండి అట్టు దోశ రెడీ అయిందండి. దీంట్లో టమాటా, క్యారెట్ అన్నీ ఉంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడు ఒకే రకంగా చపాతీ చపాతీ అంటే బోరు కొట్టకుండా ఉండాలంటే కూడా మనం ఇలా చేసి పెట్టచ్చండి. పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత వేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, అంతే, మనకు తొందరగా రెడీ అయిపోయే టిఫిన్ అండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే క్యారెట్, టమాటా, కొత్తిమీర అన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇలా మనకు ఎన్ని కావాల్సి ఉంటే అన్నీ మనం వేసుకొని పిల్లలకు అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు, మనం కూడా తినచ్చండి. ఇది చాలా మంచిగా ఉంటుంది టేస్ట్గా. ఒకసారి మీరు చేసుకొని చూసి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.